ఉగాది రోజు చేసుకునే క్విక్గా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే ఒక స్వీట్ రెసిపీ చూపిస్తానండి. హాయ్ అండి, ఇదేంటో మీకు తెలుసా? ఉగాది రోజు ఈ పదార్థం వండి అమ్మవారికి నైవేద్యం పెడతామండి. ఇది మా శ్రీకాకుళం వైపు చాలా ఫేమస్. బియ్యం పిండితో చేసుకునే ఈ పదార్థము చాలా సింపుల్గా తయారవుతుంది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక చిన్న గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో ఆరు గ్లాసుల నీళ్ళు ఒక పాత్రలో పోసి మరిగించుకోవాలి. ఈ నీటిలో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అండి ఇది. టేస్ట్ కోసం కొద్దిగా ఉప్పు వేసుకొని మనం గ్లాస్తో పిండి తీసుకున్నాం కదా, అందులోంది ఒక రెండు స్పూన్ల పిండి ఒక బౌల్లో వేసుకొని కొంచెం నీళ్ళు వేసి పలచగా కలిపేసుకొని ఈ మరుగుతున్న నీటిలో కలుపుతూ వేయాలి. ఆ తర్వాత మిగతా గ్లాసులో పిండి అంతా ఇలా కలుపుతూ వేసుకోవాలి. ముందు నీటిలో కలిపేసి పిండి వేయడం వల్ల ఈ పొడి పిండి వేసినప్పుడు ఉండలు కట్టకుండా బాగా వస్తుందండి. అందుకనే ఈ టిప్ అనమాట. ఇలా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకవేళ చిక్కగా అయిపోయినా మీకు ఏం టెన్షన్ లేదు. వేరే గిన్నెలో కొద్దిగా నీళ్లు మరిగించుకుని ఇందులో వేసేస్తే నార్మల్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. నార్మల్ బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం కొంచెం వేపి చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బియ్యం వేపడం వల్ల వచ్చే ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది మనకి. ఏ బియ్యం అయినా తీసుకోవచ్చండి, కానీ బాస్మతి రైస్ తీసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది కదా, టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఏం లేదండి, బియ్యం కొంచెం మంచి క్లాత్తో నీట్గా తుడిచేసుకున్న తర్వాత కళాయిలో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, కలర్ మారే వరకు. ఆయిల్ అది వేయకూడదండి, ఉత్తి బియ్యమే ఫ్రై చేసుకోవాలి. బియ్యం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. జల్లెడ పట్టక్కర్లేదండి, కొంచెం పిండిలాగా కొంచెం నూకలాగా ఉంటుంది కదా, అలా ఉన్నా ఏమీ కాదు. ఉత్తి పిండితో చేస్తే గట్టిగా ముద్దలాగా అయిపోతుందండి. ఇలా కొంచెం నూకలాగా ఉండడం వల్ల కొంచెం పల్చగా బాగా వస్తుంది. ఇందులో పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మీకు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేయించి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చిక్కగా అయిపోయిందని నేను కొంచెం నీళ్లు మరిగించి వేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది, తినడానికి బాగుంటుందండి. ఇంత సింపుల్గా టేస్టీగా రెడీ అయ్యే ఈ పదార్థాన్ని మా శ్రీకాకుళం వైపు ఆడిది అంటారండి. మీ వైపు దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి. ఆడిది అయితే రెడీ అయిపోయిందండి. ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేస్తాను. ఉగాది రోజు మీరేంటి తయారు చేసి దేవుడికి నైవేద్యం పెడతారో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, thank you for watching. See you the next video. Bye అండి.